Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము వంగా రాజేంద్ర ప్రసాద్ గారు రాసిన money purse బుక్లోని మన ఆర్థిక పరిస్థితికి, అంటే మన భారతదేశ ఆర్థిక పరిస్థితికి తగ్గట్టుగా ఆయన విత్ ఎగ్జాంపుల్తో రాసిన మన money purse book గురించి అయితే తెలుసుకుందామండి. ఆయన అందులోని ఏ విషయాల్ని చర్చించారు అన్నది అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నా వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఈ బుక్లో కూడా రచయిత గారు చాలా ఆర్థిక విషయాలకి సంబంధించిన చాలా విషయాలు దీంట్లో చర్చించారు. అవి ఏంటివి అన్నదైతే ఈ బుక్లోనే మనం చూద్దామండి. ఇందులో వచ్చేసి సేవింగ్స్. సేవింగ్స్ అంటే కనుక మనకి వచ్చిన ఏదైతే ఆదాయం ఉందో ఆ ఆదాయాన్ని మొత్తం ఈరోజే ఖర్చు పెట్టేస్తే రేపటి కోసం ఏమీ సేవ్ చేసుకోకపోతే కనుక మనము ఈరోజు మాత్రమే హ్యాపీగా ఉంటాము. వచ్చే రేపటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు మనం హ్యాపీగా ఉండకపోవచ్చు. సేవింగ్స్ సేవింగ్స్ అంటే కనుక ఐదు రకాలుగా సేవింగ్స్ని విభజించారు. అదే ఏంటంటే కనుక ఒకటి విద్య, ఇంకొకటి ఇల్లు, ఇంకొకటి ఇన్సూరెన్స్, ఇంకొకటి వచ్చేసి పెన్షన్, ఇంకొకటి వచ్చేసి రిజర్వ్ మనీ. రిజర్వ్ మనీ విషయానికి వస్తే ఆయన ఏం చెప్పారంటే, రిజర్వ్ మనీ అంటే కనుక గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు వచ్చేసి మూడు నెలల జీతాన్ని రిజర్వ్ చేసుకోవాలి. అదే కనుక ప్రైవేట్ ఎంప్లాయీ అయితే కనుక వాళ్ళు వచ్చేసి ఆరు నెలల జీతాన్ని రిజర్వ్గా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి పర్స్, మనం బయటికి వెళ్ళేటప్పుడు మన పర్స్లో పెట్టుకెళ్ళే అమౌంట్ ఏదైతే ఉందో మన అవసరానికి, ఏ అవసరానికైతే మనం బయటికి వెళ్ళామో ఆ అవసరానికి తగ్గట్టు, ఖర్చుకు తగ్గట్టుగానే మనం అమౌంట్ అనేది పెట్టుకొని వెళ్ళాలి. అలా కాకుండా మనము మన దగ్గర ఎంత ఉంటే అంత డబ్బుని మనం జోబులో పెట్టుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకి అవసరం లేని కూడా అవసరమని అనిపించి మొత్తం మన జోబిలో డబ్బులు మొత్తం అయ్యే వరకు మొత్తం ఆ డబ్బుని ఖర్చు పెట్టేస్తాం. అందుకనే బయటికి వెళ్ళినప్పుడు మన అవసరానికి తగ్గట్టు మాత్రమే అమౌంట్ అనేది పర్సులో పెట్టుకొని వెళ్ళాలి. ఇంకొకటి వచ్చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే కనుక అందులోని మ ఎవరైతే మగవారి సంపాదన ఉందో అది ఇరవై ఐదు శాతం అనేది సేవింగ్స్లో పెట్టుకోవాలి. అదే కనుక ఆడవాళ్ళు అనుకోండి, ఆ ఆడవాళ్ళ సంపాదన అయితే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్స్లో అనేది పెట్టుకోవాలి. ఇంకా వారెన్ బఫెట్ గారు వచ్చేసి తన పదో ఏటే షేర్ మార్కెట్లోని పెట్టడం అనేది అమౌంట్ స్టార్ట్ చేశారు. మనము కనీసం ఇరవయో ఏట నుంచి అయినా సరే మనము అమౌంట్ అనేది స్టాక్స్లో పెట్టడం మొదలు పెట్టాలి. ఫర్ సపోజ్ మ్యూచువల్ ఫండ్స్లోని ప్రతి నెల ఒక ఇరవై సంవత్సరాల వయసున్న వ్యక్తి ప్రతి నెల వెయ్యి రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేస్తున్నాడే అనుకోండి, అది తన అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి తనకి వచ్చేసి యావరేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తోని తనకి వచ్చే కార్పస్ ఏదైతే ఉందో అది రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అయితే ఉంటుంది. తన రిటైర్మెంట్ ఏజ్కి ఆ అమౌంట్ రావడం వల్ల తన లైఫ్ ఇంకా తర్వాత లైఫ్ ఇంకా హ్యాపీగా అయితే ఉంటాడు. ఇంకా హోమ్ లోన్ విషయానికి వస్తే కనుక ఈయన ఏం చెప్పారంటే కనుక ఇల్లు కట్టడం అన్నది ఏదైతే ఉందో అది కట్టాలి అంటే కనుక మనకి లక్ష తొంభై విషయాలు అయితే తెలిసి ఉండాలి అంట. అది కూడా మనకి ఏదైతే మనం ఇల్లు కట్టడానికి మనకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా మన చేతిలో ఉన్నా సరే ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోన్ అనేది తీసుకోవాలి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్తో మాత్రమే మనము ఇల్లు కట్టాలి. ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మన చేతిలో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మ్యూచువల్ ఫండ్స్లోని వాటిలోని మనము ఇన్వెస్ట్ చేయాలి. అలా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకి వచ్చే ఏదైతే రిటర్న్ ఉందో ఆ రిటర్న్తోనే మనం ఈఎంఐ అనేది కట్టేయవచ్చు. ఇలాగ మనం ఫిఫ్టీ పర్సెంట్ లోన్ తీసుకోవడం వల్ల మనకేంటంటే ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ అయితే పొందవచ్చు. మనం ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టవలసి ఉంటుందో దాని నుంచి ఎగ్జామ్షన్స్ అయితే పొందవచ్చు. ఇంకా ఏంటంటే లోన్ రీపేమెంట్, లోన్ తీసుకున్నప్పుడు లోన్ రీపేమెంట్ మెథడ్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఒక పదిహేను సంవత్సరాలు పెట్టుకోవడం అనేది కరెక్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము లోన్ తీసుకుంటే కనుక ఎప్పుడైనా సరే హౌసింగ్ లోన్ కానీ ఏదైనా తీసుకుంటే కనుక దాంట్లోని మన వయసు ఏదైతే ఉందో మన వయసుని బట్టి లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. ఇంకా ఇన్సూరెన్స్, ప్రతి మధ్యతరగతి వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా తీసుకోవాలి అన్నారు. అది కూడా మన వయసు ఏదైతే ఉందో మన వయసుకు తగ్గట్టు ఈ ఇన్సూరెన్స్ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇన్సూరెన్స్ అనేది ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం లేకపోయినా సరే వాళ్ళందరూ అంతే హ్యాపీగా ఉండాలి అంటే మనం తప్పకుండా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఇంకా వయసు వచ్చేసరికి మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసు లోపు ఉంటే కనుక మన ఆదాయానికి ఇరవై రెట్లు ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. అదే కనుక నలభై నుంచి యాభై లోపు వయసు ఉన్న వాళ్ళు అయితే కనుక మన ఆదాయానికి పదిహేను రెట్లు ఇన్సూరెన్స్ అనేది చేయించుకోవాలి. అదే కనుక యాభై నుంచి అరవై లోపు వయసు ఉన్న వాళ్ళైతే కనుక మన ఆదాయానికి పన్నెండు రెట్లు ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. అదే కనుక అరవై వయసు ఉన్నవాళ్ళు కానీ ఆ పైన వయసు ఉన్నవాళ్ళు కానీ అయితే కనుక మన ఆదాయానికి పది రెట్లు ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది మూడు రకాలు. అది ఒకటి వచ్చేసి టర్మ్ పాలసీ, ఇంకొకటి వచ్చేసి ఎండోమెంట్ పాలసీ, ఇంకొకటి వచ్చేసి unit linked policy. Term policy అంటే ఏంటంటే కనుక మనకి ఏదైనా సరే దుర్ఘటన జరిగినప్పుడు మాత్రమే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. ఆ దాన్ని మాత్రమే టర్మ్ పాలసీ అంటారు. ఒకవేళ మనం ఈ టర్మ్ పాలసీ తీసుకున్న తర్వాత ఎట్లాంటి దుర్ఘటన జరగలేదనుకోండి, ఆ టర్మ్ పాలసీ నుంచి ఒక రూపాయి కూడా మనకి వెనక్కి రాదు. అదే కనుక ఎండోమెంట్ పాలసీ కనుక తీసుకున్నట్లయితే మనం తీసుకున్న టైం ఏదైతే ఉందో దాని ప్రకారం ఇందులోని ఎండోమెంట్ పాలసీలో మనము ప్రీమియమ్స్ కట్టిన తర్వాత ఇది మెచ్యూరిటీ తర్వాత మనకి అమౌంట్ ఏదైతే ఉందో అది వెనక్కి వస్తుంది. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇంకా unit linked policy, unit linked policy అంటే ఏంటంటే కనుక మనం కట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొంత అమౌంట్ ఏదైతే ఉందో అది స్టాక్ మార్కెట్లో పెడతారు. ఇంకా కొంత అమౌంట్ ఏదైతే ఉందో అది ఇన్సూరెన్స్లో ఉంటుంది. సో ఇది యూనిట్ లింక్డ్ పాలసీ అండి. ఈ మూడు రకాలు.
ఇంకా మనం చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది స్టాక్ మార్కెట్లో కూడా పెట్టడం అనేది అలవాటు చేసుకోవాలి. ఒకవేళ మనకి కనుక స్టాక్ మార్కెట్ గురించి ఐడియా లేదు కానీ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నాము, అలాంటప్పుడు ముందుగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, ఎస్ఐపి చేయడం స్టార్ట్ చేసుకోవాలి. అట్లాగా ఎస్ఐపి చేసిన తర్వాత మనకి ఏంటంటే ఒక స్టాక్ మార్కెట్ గురించి ఒక అవగాహన అనేది వస్తుంది. ఆ తర్వాత స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి క్యాష్ అవైలబిలిటీ. క్యాష్ అవైలబిలిటీ విషయానికి వస్తే కనుక ఇందులో ఏంటంటే మనము అమౌంట్ ఏదైతే ఉందో అది మన దగ్గర ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో అది బ్యాంక్లో ఎఫ్డి అయితే చేసుకోవాలి. ఎఫ్డి చేసుకొని మనము ఓవర్ డ్రాఫ్ట్ అకౌంట్ తీసుకొని దాంట్లోంచి ఏటీఎం కార్డు తీసుకోవాలి. మనకి ఎఫ్డీలో అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్లో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనము వాడుకోవచ్చు. ఈ విధంగా క్యాష్ అవైలబిలిటీని అయితే పెట్టుకోవాలి. ఇదండి వంగా రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన ఆర్థిక పాఠాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.